Friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో D S C TET notification side by side ఇవ్వడం జరిగింది. ఒక రోజు గ్యాప్, రెండు రోజు గ్యాపులతో నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. అనుకున్నదే తడువుగా DSC ఎగ్జామ్కి అలాగే టెట్ ఎగ్జామ్కి ఏ మాత్రం కూడా గ్యాప్ లేదు. దాన్ని సవాల్ చేస్తూ కోర్టులో కేసేశారు. అది ఎట్టకేలకు ఆ యొక్క ఆ పిటిషన్ పరిశీలించిన మరి కోర్టు కంపల్సరీగా నాలుగు వారాలు గ్యాప్ ఉండాలని చెప్పేసి చెప్పింది. అయితే ఈ నాలుగు వారాల గ్యాప్ లెక్క పెట్టుకుంటే ఈ నెల అంటే మార్చి ఎండింగ్కి వెళ్తుంది. మార్చి ఎండింగ్ లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్ దాకా వెళ్తుంది. కాబట్టి ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ పెట్టుకోవడానికి అవకాశం ఉందని లెక్క పెట్టి నాలుగు వారాలు లెక్క పెట్టి చక్కగా ఏప్రిల్ ముప్పై నుంచి ఏప్రిల్ ఫస్ట్ నుంచే DSC ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పేసి నోటిఫికేషన్ సారీ కొత్తగా ఒక షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక్కసారి నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు ఏదైతే షెడ్యూల్ ఇచ్చారో మార్చి ముప్పై ఏప్రిల్ ముప్పై మార్చి ముప్పై ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై మధ్య రెండు విడతలుగా DSC ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని చెప్పి ఏదైతే షెడ్యూల్ ఇచ్చారో అది కష్టసాధ్యం, అది జరుగుద్దని ఎంతమంది నమ్ముతున్నారు మీరు చెప్పండి. నిజానికి అది అసాధ్యం, కష్టసాధ్యం. ఎందుకంటే ఇది పీక్ లెవెల్, ఏపీలో పీక్ మూమెంట్, అది ఎలక్షన్స్ పీక్ మూమెంట్. ఒక రకంగా చెప్పుకుంటే రెండు మూడు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందని మరి మొన్న మీటింగ్లోనే చెప్పడం జరిగింది సీఎం గారు. మరి నోటిఫికేషన్ వచ్చిందంటే ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా ఎలక్షన్ కోడ్ అనేది మొదలైపోద్ది. దేశవ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ అనేది మొదలైపోద్ది. మనం రాష్ట్రమే తీసుకుందాం, రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ మొదలైపోద్ది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా కంటిన్యూ అవుద్ది. మరి అట్లాంటప్పుడు మీరు గమనించండి, ఈ నెల నోటిఫికేషన్ పదిహేనో తారీఖునో పద్నాలుగో తారీఖునో ఇస్తే ఒకవేళ ఒక రెండు రోజులు అటు ఇటుగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో నామినేషన్స్ కూడా తీసుకుంటారు. ముప్పయో తారీఖు అంటే ఆలోచించండి, ఎక్కడ చూసినా కానీ రాష్ట్రం అంతటా కూడా క్యాంపెయినింగ్, ఎలక్షన్ క్యాంపెయినింగ్ హోరెత్తిపోద్ది. ఎక్కడ చూసినా అనుకోని సంఘటనలు అనేకం జరుగుతూ ఉంటాయి. అన్నిటికీ మించి ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలంటే కంపల్సరీగా కావాల్సింది ఎంప్లాయీస్. ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎక్కడ ఉంటారో తెలుసా? ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎలక్షన్ డ్యూటీలో తలమునకలైపోయి ఉంటారండి. కింద స్థాయి ఉద్యోగి వరకు, ఒక సమాచారం ప్రకారం అయితే కింద కింద స్థాయి ఉద్యోగి వరకు కూడా, పై స్థాయి ఉద్యోగి నుంచి కింద స్థాయి ఉద్యోగి వరకు కూడా ఏదో ఒక ఎలక్షన్ డ్యూటీలో నిమగ్నమైపోయి ఉన్న వాళ్ళే. ఎందుకంటే రీసెంట్గానే ఒక న్యూస్ చదివాం మనం, వచ్చింది ఏంటి అంటే ఎలక్షన్స్ కండక్ట్ చేయడానికి ఎంప్లాయీస్ తగినంతమంది ఎంప్లాయీస్ లేకపోవడంతో ఆల్మోస్ట్ అంగన్వాడీ కార్యకర్తల వరకు కూడా వాళ్ళను కూడా వినియోగించుకుందాం అనే విధంగా ప్ర ప్రస్తుతం అయితే ఒక న్యూస్ అయితే వస్తూ ఉంది. అంటే ఎలక్షన్స్కి ఎంప్లాయీస్ లేరు. ఇటువంటి సమయంలో కొన్ని వందల వేల మంది ఈ ఎంప్లాయీస్ అవసరం అవుతారు. ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలంటే ఆన్లైనే కావచ్చు, అయినా కానీ ఎంప్లాయీస్ చాలామంది అవసరం అవుతారు. కానీ ప్రతి ఎంప్లాయీకి ఏదో ఒక ఎలక్షన్ డ్యూటీ పడిపోయింది.
వీళ్ళందరికీ మార్చి ఎండింగ్ కాదు, ఈలోపే ట్రైనింగ్స్ జరుగుతున్నాయి. మార్చి నుంచి కూడా మూడో విడత ట్రైనింగ్ కూడా ఉంటుంది. మరి అట్లాంటప్పుడు మార్చి ఎండింగ్ అంటే మూడో విడత ట్రైనింగ్ ఉంటుంది. ఈవీఎంల గురించి ఎంతో ట్రైనింగ్ ఇస్తారు. వీళ్ళందరూ కూడా ఆయా పనుల్లో నిమగ్నం అయిపోతారు. రెండు మూడు ట్రైనింగ్లు ఉంటాయండి ఎలక్షన్ డ్యూటీకి అటెండ్ అయ్యే వాళ్ళకి. రెండు మూడు ట్రైనింగ్లు మూడు ట్రైనింగ్లు కంపల్సరీగా ఉంటాయి. మరి ఇన్ని ఇన్ని తలమునకలైపోయి ఇన్ని భారాలు ఇన్ని పనులు ఉన్నప్పుడు ఇంత బిజీ షెడ్యూల్లో అసలు ఈ పీక్ మూమెంట్లో ఆంధ్రప్రదేశ్లో DSC ఎగ్జామ్ జరుగుద్దా? ఒక్కసారి ఆలోచించండి మీ అంతటా మీరే, నేను చెప్పడం కాదు, మీరు ఆలోచించండి. DSC ఎగ్జామ్ జరుగుద్దా? ముప్పయో తారీఖు అంటే ఆలోచించండి. ముప్పయో తారీఖు తర్వాత ఎలక్షన్ క్యాంపెయిన్కి కేవలం పది రోజులు మాత్రమే ఉంది. పది రోజుల తర్వాత ఎలక్షన్స్ జరిగిపోయే అవకాశం ఉంది. మరి అట్లాంటప్పుడు షెడ్యూల్ చూసుకుంటే అటు ఇటు రెండు రోజులు అటు ఇటుగా అంతే. ఒక రకంగా చెప్పాలంటే ఒక వారం రెండు వారాలు ఏ పీక్ లెవెల్లో ఉంటుందండి ఈ క్యాంపెయినింగ్ అనేది. అటువంటి సమయంలో అనుకోని సంఘటనలు ఎన్నో జరుగుతాయి. ఇటువంటి సమయంలో DSC ఎగ్జామ్ ముప్పై రోజుల పాటు ఏకదాటిగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరగడం సాధ్యమేనా? ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ ముఖ్యంగా అందరూ కూడా వివిధ రకాల ఎలక్షన్ డ్యూటీస్లో ఉంటారు, ట్రైనింగ్స్లో ఉంటారు, ఎన్నో పనులతో తలమునకలైపోయి ఉంటారు. అటువంటి సమయంలో DSC ఎగ్జామ్ జరుగుతుంది. నాకు తెలిసినంత వరకు కామన్గా ఆలోచించిన జూను జులైలో తప్ప ఎగ్జామ్ జరిగే అవకాశం ఇంకేం అంతకు ముందు ఎగ్జామ్ జరిగే అవకాశం లేదు. ఎందుకని అంటే మా మే థర్టీన్త్న కొత్త గవర్నమెంట్ వస్తుంది. ఎవరైనా రాని మనకు తెలియదు అది ఎవరనేది మనకు అనవసరం. వస్తుంది కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానికి ఎన్నో అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. ఎన్నో అడ్జస్ట్మెంట్ చేసుకుని నోటిఫికేషన్లు ఏమున్నాయి, వాటిని ఎప్పుడు ఫిల్ చేయాలని దాన్ని మరలా కొత్త డెసిజన్ ఇంకోటి ఉంటుంది. దానికి ఎన్నో రకాల ఆలోచనలు ఉంటాయి, దానికి ఎన్నో మార్పులు చేర్పులు జరుగుతాయి. ఇవన్నీ ఒక కొలుక్కొచ్చేపాటికి ఆగస్ట్ నెల అవుద్ది, మినిమం ఆగస్ట్ నెల అవుద్ది. ఈలోపు ఎగ్జామ్స్ జరుగుతాయా? నేను అనుకోవటం అయితే అది నాకున్నటువంటి అనాలిసిస్ ప్రకారం, నాకున్నటువంటి సమాచారం నాలెడ్జ్ ప్రకారం అయితే ఎగ్జామ్ అనేది ఏప్రిల్ నెలలో జరగటం సాధ్యపడే అవకాశం లేదు అనుకుంటున్నా. నేనైతే అను నేనైతే అదే అనుకుంటున్నాను, నా ఒపీనియన్ అది. మీరు ఎలా అయినా అనుకోండి, మీరు ఏమైనా ఆలోచించుకోండి, కానీ నాకున్నటువంటి నాలెడ్జ్ ప్రకారం ఇంత పీక్ మూమెంట్లో ఆంధ్రప్రదేశ్లో, ఇంకో స్టేట్లో ఇంకో స్టేట్లో జరగవచ్చులేండి, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ జరుగుతున్నటువంటి ఈ లెవెల్లో ఎలక్షన్ జరుగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్లో ఎలక్షన్ ఎలక్షన్ జరుగుతుంటే అదే నెలలో DSC ఎగ్జామ్ జరుగుద్దని మీలో ఎంతమంది నమ్ముతున్నారు? ఒక్కసారి ఆలోచించండి. సరే, అది పక్కన పెట్టేసేయండి. DSC ఎగ్జాము ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ఎంప్లాయీస్ కావాలి, వీళ్ళందరూ కూడా ఎలక్షన్ డ్యూటీస్లో ఉంటారు. ఒక పక్క ఏమో క్యాంపెయినింగ్ జరుగుతూ ఉంటుంది. ప్రతి ప్రతి చోట కూడా ప్రతి చోట కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయండి ఎలక్షన్ జరగటానికి. ప్రతి విలేజ్ దగ్గర ప్రతి విలేజ్లో కూడా ఏ స్కూల్ ఉన్నా ఏ కాలేజ్ ఉన్నా అది కంపల్సరీగా ఎలక్షన్ జరిగే ప్రదేశమే ఉంటుంది. అక్కడికి ఎవరిని ఎలవ్ చెయ్యరు, అక్కడ ఏ ఎగ్జామ్ జరగటానికి వీల్లేదు. ఆ ఏరియాలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది.
గుర్తుపెట్టుకోండి, వన్ ఫార్టీ సెక్షన్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఎగ్జామ్స్ రాస్తారా? ఎన్నో సెంటర్లు, ఎన్ని సెంటర్లు పెడతారు? ఇప్పుడు టౌన్స్లోనే ఎక్కువ కాలేజీలు స్కూల్స్ ఉంటాయి అనుకుంటాం. టౌన్స్లో వీధికి ఒక మరి పోలింగ్ బూత్ ఉంటుందండి, వీధికి ఒక పోలింగ్ బూత్ ఉంటుంది. అక్కడ మొత్తం టౌన్ మొత్తం ఏ టౌన్ తీసుకోండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది. అటువంటి సమయంలో ఎలక్షన్స్ ఎట్లా జరుగుతాయండి? సారీ, ఎలక్షన్స్ కాదు, మన ఎగ్జామ్స్ ఎట్లా జరుగుతాయి? ఓకే, ఇలా బిజీ షెడ్యూల్ ఒకటి ఇచ్చారు హడావుడిగా మనకి. ఈ షెడ్యూల్ని మన వాళ్ళు పాపం ఫాలో అవుతూ ఉన్నారు. జరిగితే వెళ్ళని గుడ్డండి, జరిగితే మంచిదే, అందరూ యాక్సెప్ట్ చేసి కావాలనుకునేది కూడా అదే. కానీ ఎంతవరకు సాధ్యం అదే ఒకసారి ఆలోచిస్తే మనకు తెలిసిపోద్ది అనమాట. ఓకే, ఇంత బిజీ షెడ్యూల్లో ఎలక్షన్స్ అనేవి జరుగుతాయా? సారీ, మన ఎగ్జామ్ DSC ఎగ్జామ్ అనేది జరుగుతుందా? నాకు తెలిసినంతవరకు నా ఒపీనియన్ మీరు అందరూ అడిగితే నేను మాత్రం అదే చెప్తానండి. ఏప్రిల్ ముప్పైకి కొత్త గవర్నమెంట్ వస్తుంది. ఎవరైనా రాని మనకు సంబంధం తెలీదు. కొత్తగా ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయినా కొత్త గవర్నమెంట్ మళ్ళీ ఏప్రిల్ ముప్పైకి ఫామ్ అవుద్ది. ఆ ఫామ్ అయిన వెంటనే మీకు ఎగ్జామ్ పెట్టేస్తారా? జరిగిపోతాయా? మళ్ళీ ఎన్నో చేంజెస్, ఎన్నో మార్పులు చేర్పులు ఉంటాయి దానికి. ఆ నోటిఫికేషన్స్ అన్నీ ఎన్నో పరిపాలన సంబంధమైన విషయాలను చక్కదిద్దుకోవాల్సి ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరు వచ్చినా కానీ పరిపాలన సంబంధమైన విషయాలని కూడా చక్కదిద్దుకొని మళ్ళీ కొత్త నోటిఫికేషన్స్ గురించి ఆలోచించి వాటిని ఒక కొలికి తీసుకొచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రిక్రూట్ చేసుకోవడానికి ఒక ప్రత్యేకమైన సమయాన్ని కేటాయిస్తారు వాళ్ళు. మరి అదంతా కొలికి రావాలంటే నాకు తెలిసినంత వరకు జూన్ తర్వాత జూలై ఆగస్టు నాటికి కానీ ఇదంతా సెట్ అవ్వదు. అయితే ఫ్రెండ్స్ ఒక్క మాట, మీరు ఎవ్వరు కూడా ప్రిపరేషన్ మాత్రం ఆపొద్దు. ప్రిపరేషన్ అద్భుతంగా చేయండి సాధ్యమైనంత. ఏప్రిల్, మే, జూను నెల ఏదైనా కానివ్వండి, కానీ ఖచ్చితంగా ఎగ్జామ్ అయితే జరుగుద్ది. కాబట్టి మీ ప్రిపరేషన్లో ఎటువంటి లోపం లేకుండా ప్రిపరేషన్ ఆపకుండా మీరు కంటిన్యూగా అహర్నిశలు కష్టపడండి. కంపల్సరీగా మీకు ఒక జాబ్ అనేది ఖచ్చితంగా సాధిస్తారు. కాబట్టి ప్రిపరేషన్ ఆపొద్దు. ఏమైనా జరగని, బయట ఏదైనా జరగని, ఎగ్జామ్ ఎలక్షన్ జరగని జరగకపోని, ఇంకొకటి జరగని, ఏదైనా జరగని, కానీ మీరు ఎగ్జామ్ మీ ప్రిపరేషన్ మాత్రం DSCకి మీ ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. ఇప్పుడు దాకా ఎంత సీరియస్గా చేస్తున్నారో అదే సీరియస్ మెయింటైన్ చేస్తూ మరి మీ శాయశక్తిలో మీరు కష్టపడి చదవటానికి, ప్రిపేర్ అవ్వటానికి ప్రయత్నం మాత్రం ఆపకండి. Thank you.